ఈ వీడియోలో ధనుస్సు రాశి వారి యొక్క గోచార ఫలాలు 2025 సంవత్సరంలో ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలాలు 2025 సంవత్సరంలో ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో ప్రారంభించే ముందు ఈ సంవత్సరము దీర్ఘకాలిక గ్రహాలైన శని, గురు, రాహుకేతువుల యొక్క సంచార వివరాలు ముందుగా వివరిస్తున్నాను. ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఎప్పుడు కూడా ఇన్ని నాలుగు గ్రహాలు ఒకటేసారి రాసులు మారడం అనేది జరగదు. గురు మాత్రం ప్రతి సంవత్సరం మారుతుంటాడు. శని 2.5 సంవత్సరాలకు ఒకసారి, రాహు కేతువులు సంవత్సరంన్నరకు ఒకసారి రాసులు మారుతుంటారు. కానీ ఈ సంవత్సరం ఒకే నెల తేడాతో శని, గురు, రాహుకేతులు దీర్ఘకాలిక గ్రహాలు ఇవి. వీరు రాసులు మారడం వల్ల ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అంటే కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరము శని, గురు, రాహుకేతువుల యొక్క ఆరాధన చాలా అవసరం, ముఖ్యం కూడా, తప్పనిసరి. లేకపోతే కొంత మంచి జరిగినా కూడా చెడు విషయాల్లో ఇబ్బందులు పడాల్సిన అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ గ్రహాల సంచార కాలంలో వక్రగతి కూడా ఉంటుంది. ఎవరికైతే జాతకంలో వక్రగతిలో జన్మజాతకంలో ఈ శని, గురు, రాహుకేతువులు ఉంటారో వారికి మాత్రం ఆ గోచార గ్రహాల యొక్క వక్రగతి సంచార సమయాలలో ఇబ్బందులు తక్కువగా ఉంటాయి, అనుకోని శుభ ఫలితాలు లభిస్తాయి. మిగతా వారికి ఆ వక్రగతి సంచార సమయంలో అశుభ ఫలితాలే ఉంటాయి, కొద్దిగా ప్రతికూల పరిస్థితులే ఉంటాయి. కాబట్టి వీరంతా కూడా అందరూ కూడా ఈ నాలుగు గ్రహాల యొక్క జపాలు చేసుకోవడము, ఆరాధన చేసుకోవడము, అధిదేవతలు ఆరాధించడము చాలా అవసరం. ఇకపోతే ఈ సంవత్సరము గురువు 13 మే నుంచి 13 మే వరకు వృషభ రాశిలో సంచారం ఉంటుంది. కానీ 1 జనవరి ఈ సంవత్సరం ఫలితాలు 1 జనవరి నుంచి కదా, 1 జనవరి 2025 నుంచి 3 ఫిబ్రవరి 25 వరకు వక్రగతిలో సంచారం ఉంటుంది గురు గ్రహాది.
ఈ పీరియడ్ అంత అనుకూలమైన పీరియడ్ కాదు. ఇక 4 ఫిబ్రవరి నుంచి 13 మే వరకు వృషభ రాశిలో సంచారం కాబట్టి రుజుమార్గంలో ఉంటాడు వక్రగతి వీడి. ఈ సమయం కొద్ది శుభ ఫలితాలను ఇస్తారు ఈ రాశులకైతే. గురుబలం ఉందో 2 ఏ చంద్రుడి నుంచి ఉండే రాశులకు 2, 5, 7, 9, 11 రాశులు అవుతాయో వారికి శుభ ఫలితాలే ఉంటాయి. గురుబలం ఉంది, శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. తర్వాత 14 మే నుంచి 17 అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచారం ఉంటుంది. రాశి మారుతాడు 14 మేకు రాశి మిథున రాశిలోకి వస్తాడు. ఇది కూడా శుభ ఫలితాలనే ఇస్తాయి 17 అక్టోబర్ వరకు. అయితే ఈ వక్రగతి తిరిగి ఈ 18 అక్టోబర్ నుంచి 11 నవంబర్ వరకు కర్కాటక రాశిలో సంచారం రుజుమార్గంలో ఉంటుంది. తర్వాత వక్రగతి అనేది 12 నవంబర్కు ప్రారంభమవుతుంది. 12 నవంబర్కు ప్రారంభమై 6 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో వక్రగతిలో ఉంటాడు. తర్వాత తిరిగి వక్రగతిలో వెనక్కి వస్తాడు. కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వస్తాడు. వచ్చి వక్రగతిలో తిరిగి 7 డిసెంబర్ నుంచి ఈ సంవత్సరం అంతా 31 డిసెంబర్ వరకు కూడా వక్రగతిలోనే ఉంటాడు ఈ సంవత్సరం అంతా కూడా. వచ్చే సంవత్సరము ఈ వక్రగతి వీడి 2011 మార్చి 2026లో వక్రగతి వీడి రుజుమార్గంలో ప్రయాణిస్తాడు. అంతవరకు కూడా వక్రగతిలోనే ఉంటాడు ఈ గురుగ్రహం. ఈ విషయాన్ని గమనించగలరు. ఇకపోతే గురుగ్రహం వక్రగతిలో ఉన్న కాలంలో అందరికీ చెప్పాను కదా, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము. గురుబలం పెరగాలంటే గురువు ఇచ్చే కారకత్వాలేంటి? ధర సంబంధమైన కారకాలు, ఆర్థిక విషయాలు, కుటుంబ విషయాలు, అలాగే సంతానము, విద్య, మఠాలు, దైవ దర్శనాలు, ఇవన్నీ కూడా గురువు కారకత్వాలు అవుతాయి. కాబట్టి వీటి విషయంలో కొంత ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, దత్తాత్రేయ స్వామి పారాయణం కానీ, శ్రీ గురు రాఘవేంద్ర స్వామిని ఆరాధించడం కానీ, గురుచరిత్ర పారాయణం చేయడం కానీ, లేదా రావి చెట్టు ప్రదక్షిణాలు ప్రతి శనివారం రావి చెట్టు ప్రత్యేకత ఏమంటే గురువారం రోజు కూడా చేస్తే మంచిది. 16 ప్రదక్షిణాలు చేయండి, దానివల్ల మీకు ఇబ్బందులు తొలగుతాయి. ప్రతి పౌర్ణమికి 9:15 నుంచి 10:15 మధ్యలో కాలంలో రావి చెట్టుపై లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజు ఆ సమయంలో ఇక రావి చెట్టు వద్దకు వెళ్ళి నెయ్యి దీపంతో దీపారాధన చేసి ఏదైనా తీపి పదార్థాన్ని సమర్పించండి. అలాగే ఒక చెంబెడు నీళ్లు రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ చెట్టు మొదట్లో పోయండి. తర్వాత ఆ తీపి పదార్థాన్ని ప్రసాదాన్ని అందరికీ గుళ్ళో భక్తులకు పంచిపెట్టండి. ఇలా చేయడం వల్ల, నెలకు ఒకసారి చేయడం వల్ల మీకు లిక్విడ్ క్యాష్ ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే ఈ ప్రక్రియ చేసిన తర్వాత శివాలయంలో కూర్చొని, దేవాలయ ప్రాంగణంలో కూర్చొని 27 సార్లు మృత్యుంజయ మహామంత్రం జపం చేయండి. మృత్యుంజయ మహామంత్రమే జపం చేయమని ఎందుకు చెప్తున్నానంటే శని దోషాలు తొలగడమే కాక ఈ లిక్విడ్ క్యాష్ విషయంలో మృత సంజీవిని విద్య తెలిసిన వాడు శుక్రాచార్యుడు. మృత సంజీవిని విద్య అంటే ప్రాణం పోయిన వాళ్ళని బతికించడం అనమాట. అంటే మనకి ఎంత చాలా కష్టమైన పరిస్థితి ఏర్పడి ఇక మనకు ఏం దిక్కు లేదు, మనకి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా డబ్బు అందదు చేతికి అనుకునే పరిస్థితి ఏర్పడే సమయంలో కూడా ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల మీకు లిక్విడ్ క్యాష్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా జీవితం గడిచిపోతుంటుంది. మీరు ఎంతకాలం జపం చేసుకుంటే అంతకాలం మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇబ్బందులు వచ్చినప్పుడు ఎక్కువ కాలం 108 సార్లు చేసుకుంటే ఇంకా మంచిది చేసుకోగలిగిన వాళ్ళు, లేదా కనీసం ఈ పౌర్ణమి రోజైనా మీరు నెలకు ఒకసారైనా, లేదా గురువారాల్లో అయినా, శుక్రవారాల్లో అయినా, మీరు శనివారాల్లో అయినా ఈ మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకుంటే 27 సార్లు జపం చేసుకున్నా కూడా మీకు లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఆస్తులు కొన్ని కోట్ల ఆస్తున్నా కూడా సమయానికి డబ్బు అందదు. అలాంటి వారంతా కూడా ఇలాంటి ఈ చిన్న ప్రక్రియ చేయడం వల్ల మీకు తప్పకుండా మీకు చాలా రిలీఫ్ లభిస్తుంది, ఉపశమనం లభిస్తుంటుంది. ప్రయత్నించండి, తప్పకుండా మీకు దీంట్లో మంచి ఫలితం కనిపిస్తుంటుంది. ఇకపోతే శని గోచారాన్ని పరిశీలిస్తే శనిగ్రహం 28 మార్చి నుంచి 2025 25 మార్చి నుంచి కుంభరాశిలో ప్రవేశిస్తాడు. దీనివల్ల మకర రాశికి 7.5 శని పోతుంది. అలాగే ఈ కుంభరాశిలోకి నుంచి సంచారం తర్వాత మేషరాశిలో ప్రవేశించడం ద్వారా మేషరాశి వారికి ఏళ్ళనాటి శని ప్రారంభమవుతుంది. 29 ఏప్రిల్ నుంచి 25 నుంచి 12 జూలై వరకు మేషరాశిలో సంచారం రుజుమార్గంలోనే ఉంటాడు. అర్ధాష్టమ శని దోషం ప్రభావం ఈ ధనుసు రాశి వారికి ఉంటుంది. ఈ 13 జూలై నుంచి 27 నవంబర్ వరకు మేషరాశిలో సంచారం వక్రగతిలో ఉంటుంది కాబట్టి కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. అర్ధాష్టమ శనిలో ఇంకొద్దిగా కష్టాలు ఎక్కువగా ఉంటాయి, ఇబ్బందులు. వాటిని తట్టుకునే శక్తికి కానీ శని ఆరాధన చాలా ముఖ్యము. అక్టోబర్ 10 నుంచి 26 వరకు కుంభరాశిలో వక్రి, తర్వాత వక్రస్థితిలో ఉన్న కాలంలో కుంభరాశి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి కుంభరాశి ఫలితాలు ఇస్తాడంటే మకర రాశి వారికి కూడా ఏలినాటి శని ప్రభావం పోలేదన్నమాట అని చెప్పవచ్చు ఈ రకంగా. అయితే ధనుసు రాశి వారికి మూడో స్థానంలో కాబట్టి కొంత ఇబ్బంది తక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. 27 నవంబర్ నుంచి వక్రగతి వీడి మేషరాశిలో సంచారం ఈ సంవత్సరం అంతా శని భగవానుడు మకర కుంభ మేషరాశుల ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ప్రతి రాశి వాళ్ళు కూడా ద్వాదశ రాశుల వాళ్ళు శని సంబంధించి ఇక రాహుకేతుల సంచారాన్ని పరిశీలిస్తే రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతు కన్యారాశి నుంచి సింహరాశిలోకి 18 మే నుంచి సంచారం జరుగుతుంది. దీనివల్ల తృతీయ చతుర్థాలలో ధనుసు రాశి వారికి, అలాగే కేతు దశమ భాగ్యస్థానంలో సంచారం ఉంటుంది. కొంత అనుకూలం, కొంత ప్రతికూల ఫలితాలు ఉంటాయి. కాబట్టి గణపతి, దుర్గా ఆరాధన తప్పనిసరి చేసుకుంటే ఇబ్బందులు కూడా తగ్గుతాయి. ఇక ధనుసు రాశి వారి యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ రాశిలో జన్మించే వారి నక్షత్రాలు ఈ విధంగా: మూల 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల వారు ఉంటారు. అలాగే ఉత్తరాషాఢ 1 పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఏ, యో, బాబి, బూ, ద, బాద, బే, బాద, బే, బూద, బాడ, బే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ మూల 1, 2, 3, 4 పాదాల వారు ఏయో బాబి, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల వారు భూద బాడ, ఉత్తరాషాఢ 1 పాదం వారు బే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇకపోతే ధనుసు రాశి వారికి ఈ సంవత్సరము తృతీయ చతుర్థ స్థానంలో శని, షష్టమ సప్తమ స్థానంలో గురువు చతుర్థ తృతీయ స్థానాల్లో రాహు, దశమ భాగ్యస్థానాల్లో కేతు అనుకూల ప్రతికూల ఫలితాలు ఉంటాయి. గురు సప్తమ సంచారం వల్ల గురుబలం ఉండడం వల్ల చాలా వరకు శుభఫలితాలే ఉంటాయి. గురుబలం ఉంటే లక్ష దోషాలైనా పోతాయన్నట్టుగా కూడా ఎన్ని ఇబ్బందులున్నా బయటపడతారు. కొన్ని ఇబ్బందులు మాత్రం తప్పకుండా ఉంటాయి. రాహు యోగించడం వల్ల ధైర్యంగా ముందుకు సాగుతారు అన్ని కార్యాల్లోనూ. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురుడు, శని, రాహు బలం ఉండటం చేత రాజయోగం అనుభవిస్తారు. పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. సాంఘికంగా, రాజకీయంగా ఉన్నత స్థితిలో ఉంటారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణం లేదా ఇండ్ల స్థలం కొనుట, ప్లాట్లు కొనడం లాంటివి జరుగుతాయి. నూతన వాహన ప్రాప్తి, మీలో గల ప్రతిభకు చక్కని గుర్తింపు లభిస్తుంది. అనేక సేవా కార్యక్రమాలందు పాలు పంచుకుంటారు. మీ స్వశక్తితో పాటు గ్రహబలం, దైవబలం తోడుగా ఉండడం చేత జీవితం ఆనందంగా, ఉల్లాసంగా ముందుకు సాగుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు ఎక్కువగా. బంధుమిత్రులతో తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. దీర్ఘకాల వ్యాధులు ఉన్నవారికి ఈ సంవత్సరం కొంత ఉపశమనం లభిస్తుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇంతకాలం ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు ప్రారంభం చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏ వృత్తితో జీవించిన వారికైనా ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. చక్కటి కుటుంబ వాతావరణం కలిగి ఉంటారు. మీ మనోధైర్యంతో ప్రతి విషయంలోనూ మీదే పైచేయిగా సాధిస్తారు. ఎంతటి వారైనా మీ చాతుర్యంతో వశపరుచుకుని కార్యాలు సాధించుకుంటారు. మీ మాటకు విలువ ఉంటుంది. విలువైన వస్తువులు కొంటారు. ఏ పని తలపెట్టినా ఏ విధమైన ఆటంకం లేకుండా పూర్తి చేసుకుంటారు. మీ పరిస్థితులు బాగుండటచే ఇతరులు మీపై ఈర్ష్య, అసూయ ద్వేషాలు ఉంటాయి కాబట్టి దృష్టి దోషం ఉంటుంది. నరదృష్టి అనేది ఉంటుంది కాబట్టి మీరు దృష్టి తీర్చుకోవడం చాలా అవసరము. ఉద్యోగులకు ఈ సంవత్సరం మీ సొంత విషయాలు ఎవరికి గుప్తంగా ఉంచుకోవడం మంచిది. ప్రతి విషయాన్ని అందరితో చర్చించకపోవడం మంచిది ఈ నరదృష్టి వల్ల. ఉద్యోగులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండరు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములందు పనిచేయ వారికి ప్రమోషన్లతో కూడిన బదిలీలు, మీ శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. పై అధికారుల మన్నన పొందుతారు. ప్రైవేట్ సంస్థలు పనిచేయ వారికి యజమానుల మన్ననలు పొంది మంచి జీతాలు పొందుతారు. గృహయోగం ఉంటుంది, వాహనయోగం ఉంటుంది. వీరికి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు మంచి ప్యాకేజీతో మరో కంపెనీకి మారుతారు. కార్మికులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. జీతభత్యాలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగాలు లభిస్తాయి. స్థిరత్వం పొందుతారు. పర్మనెంట్ టెంపరీగా పనిచేసే వారికి అందరికీ కూడా ఉద్యోగాలు పర్మనెంట్ అవుతాయి. వ్యక్తిగత జాతకంలో గురు శని గ్రహ స్థితులను పరిశీలించుకొని ఇంకా ఏమైనా ప్రాబ్లం సమస్యలు ఉంటే శాంతి గ్రహాల బలం లేకపోతే గురు శని శాంతి జరిపించుకున్న ఎడ్ల ఈ సంవత్సరం ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. అర్ధాష్టమ శని ప్రారంభమైంది. ఆరోగ్య విషయంలో, ఉద్యోగ విషయంలో జాగ్రత్తలు అవసరం. కొంత గురుబలం ఉంది కాబట్టి మీకు పెద్దగా అనుభవంలోకి రాకపోవచ్చు. కానీ అశుభ శుభ ఫలితాలు తప్పకుండా ఉంటాయి. ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండడం మంచిది కాదు. పెద్దల సహాయ సహకారాలు మీ విద్యకు ఉపయోగపడతాయి. పెద్దల యొక్క ఆలోచనలు, సలహాలతో మీరు ముందుకు నడవండి. ఆర్థికంగా బాగుంటుంది. స్థానచలనం ఉంటుంది. ప్రమోషన్ల ద్వారా ఉద్యోగం వచ్చి ప్రమోషన్ వచ్చి దూర ప్రదేశాలకు పోవడం, సంతాన విషయంలో కొన్ని నిర్ణయాలు మీ ప్రయాణం లేకుండా సాగుతాయి. మానసిక సంఘర్షణ వల్ల ఉన్న వృత్తి మారడం కానీ ఉద్యోగం వదులుకోవడం కానీ చేయాలనుకుంటారు. కానీ అట్లాంటి ప్రయత్నం రాకుండా జాగ్రత్త పడండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. స్థిరాస్తులు కొంటారు. విద్యలో రాణిస్తారు. ఉన్నత విద్యా అవకాశాలు, కుటుంబంలో సంతోషం, అభివృద్ధి ఉంటుంది. అప్పులు చేస్తారు. అప్పులు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ కృషి వల్ల ఆర్థిక పురోగతి ఉంటుంది. మీ పేరు ప్రతిష్టలు ఇతరులు వాడుకుంటారు. సబ్ కాంట్రాక్ట్లు లభిస్తాయి. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. వివాహ శుభకార్యాలు. మీరు పనిచేసే కార్యాలయంలో పరిస్థితులు మీకు ప్రతికూలంగా మారుతాయి కొన్ని సందర్భాల్లో. సంవత్సర ద్వితీయార్థంలో నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మానసిక సంతోషం, ధైర్యం ఉంటుంది. సొంత ఉపాధి ఉన్నవారికి ఆదాయం అంతంత మాత్రమే ఉంటుంది. సెల్ఫ్ ఫైనాన్స్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్లలో ఇబ్బందులు కొంత ఉంటాయి. శుభకార్యాల మీద డబ్బు బాగా ఖర్చు చేస్తారు. తీర్థయాత్రల మీద బాగా ఖర్చు చేస్తారు. శుభకార్యాల్లో పెట్టాల్సిన ఖర్చు గురించి కుటుంబ సభ్యులతో చర్చించేయండి, లేదా ఇబ్బంది పడతారు. దూర ప్రయాణాలు తరచుగా చేయాల్సి వస్తుంది. కుటుంబ సభ్యుల అనారోగ్యం ఆందోళనకరం కలిగిస్తుంటుంది. కొంత పెద్ద వయసు వారు ఎవరన్నా ఉంటే కూడా కొంత జాగ్రత్త పడవలసిన అవసరం ఉంటుంది. కుటుంబపరమైన బరువు బాధ్యతలు మరింత పెరుగుతాయి. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. వ్యాపారాల్లో నిలకడ ఏర్పడుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. కోర్టు కేసులు రాజీపడడం వల్ల పరిష్కరించబడతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు ఉంటాయి. వ్యాపారంలో ఎన్నడూ లేని విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయినా వ్యాపారం సాగుతుంటుంది. బంధువులతో దూరంగా ఉండడం చేత సమస్యలు రాకుండా ఉంటాయి. పాత వాహనాల రిపేర్ల వల్ల కొత్త వాహనాలు కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. విద్యార్థులు నూతన విద్యా కోర్సుల పట్ల ఆకర్షితులవుతారు. వృత్తిపరంగా కొత్త కంప్యూటర్ కోర్సులు నేర్చుకోగలిగితే అధిక ఆదాయం గల ఉద్యోగం లభిస్తుంది. కంప్యూటర్ సాఫ్ట్వేర్ రంగం వారికి అర్ధాష్టమ శని ప్రభావం చేత తరచూ నీరసము, బద్ధకము, ప్రతి పనిలోనూ ఆటంకాలు పడుతుంటాయి. ఏ పని చేయాలనిపించదు. కానీ మీరు వ్యాయామం చేయడము, మెడిటేషన్ చేయడం వల్ల ఈ సమస్యల నుంచి బయటపడతారు. అనారోగ్య విషయంలో జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. వ్యాయామం చాలా అవసరము. కొత్త బిడ్డలకు దూరంగా ఉండండి. ఇతరుల వాహనాలను డ్రైవ్ చేస్తే ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎంతవరకు అవాయిడ్ చేయండి. అలాంటి నూతన వ్యక్తులతో స్నేహం ఏర్పడుతుంది. వీలైనంత వరకు ఓర్పుతో కలిసి ఉండే ప్రయత్నం చేయండి. అన్ని సమస్యలు ఒకేసారి చుట్టుముడతాయి. ఏమీ చేయలేని పరిస్థితుల్లో కొంతకాలం ఉండిపోవాల్సి వస్తుంది. వక్రగతిలో ఉన్న గ్రహాల సమయంలో ఒక సమస్య అధిగమించగలుగుతాము అనే లోపే రెండో సమస్య ముందుకు వస్తుంది. అష్టదిగ్బంధనం జరుగుతుంది. గురు శని గ్రహాల ధ్యానం చేయండి. తప్పకుండా దైవ సహాయం మీకు లభిస్తుంది. అయిన వాళ్ళ ద్వారా సహాయం మీరు ఎంత ఆశించినా అంత ఎక్స్పెక్ట్ చేసినంతగా మీకు సహాయం లభించదు. ఇనుము విక్రయ వ్యాపారులకు లాభాలు బాగుంటాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన భద్రత అవసరం. నిర్లక్ష్యం తగదు. సొంత వైద్యం పనికిరాదు. ఎంతో ఖర్చు అయినప్పటికీ వైద్యులు సంప్రదించి వైద్య పరీక్షలు చేయించుకుని ఆ తదుపరి మాత్రమే ఔషధ సేవ చేయండి. ఎక్స్పైరీ ట్యాబ్లెట్స్ చూసుకోండి, వాడండి. వ్యవసాయదారులకు అంతంత మాత్రం ఫలితాలు తగ్గుతాయి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం మహత్వంగా ఉంటుంది, బాగుంటుంది. ప్రజల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. అందరి చేత కీర్తించబడతారు. అధిష్టానం కూడా మీ సేవలు గుర్తించి ఖచ్చితంగా ఏదో ఒక పదవి లభిస్తుంది. నామినేటెడ్ పోస్టులు, ప్రభుత్వ పదవి పొంది అధికారం దక్కించుకుంటారు. ధనం మాత్రం విశేషంగా ఖర్చు అవుతుంది. ఏ ఎన్నికలందు పోటీ చేసినా విజయావకాశాలు ఉంటాయి. అన్ని విధాలా లాభం చేకూరుతుంది. కొత్త గృహాలు కొంటారు, కొత్త వాహనాలు కొంటారు. సంఘంలో పరపతి పెరుగుతుంది. వ్యాపారస్తులకు ఆర్థికంగా బాగుంటుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు యోగమే. జాయింట్ వ్యాపారులకు బాగా కలిసి వస్తుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారి వసూళ్లు బాగుంటాయి. ఇనుము, ఇసుక, ఇటుక, వైన్స్ వ్యాపారులకు విశేష లాభాలు. బిల్డింగ్ నిర్మాణ వ్యాపారులకు కొంత ఇబ్బందే. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి గత సంవత్సరం కంటే బాగుండి అధిక లాభాలు వస్తాయి. సరుకులు నిల్వ చేయ వారికి లాభమే. రైస్ మిల్లర్లకు చూలా బాగుంటుంది. ప్రభుత్వ, ప్రైవేటు కాంట్రాక్టుదారులకు బాగుంటుంది. నూతన కాంట్రాక్టులు లాభిస్తాయి. హోటల్స్, కిరాణా వ్యాపారస్తులకు వీరు వ్యాపారాలకు అనుకూల వాతావరణం, లాభాలు బాగుంటాయి. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగుంది. చదువుపై శ్రద్ధ చూపి మంచి మార్కుతో ఇతర వ్యాపకాలు ఉండకుండా ఉంటే పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మెడికల్, ఇంజనీరింగ్, లాసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ పరీక్షల్లో మంచి ర్యాంకులతో కోరుకున్న సీట్లు సంపాదించుకోగలుగుతారు. క్రీడాకారులకు మంచి అవకాశాలు లభిస్తాయి. విజయాలు సాధిస్తారు. జాతీయ అంతర్జాతీయ జట్లలో స్థానం పొందుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలిస్తాయి. దిగుబడి అధికంగా వచ్చుటచే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. రుణాలు తీరుస్తారు. కౌలుదారులకు లాభమే. చేపలు చెరువులు, రొయ్యలు చెరువులు చేయవారికి చాలా బాగుంటుంది. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి లాభంలే. గృహంలో వివాహ శుభకార్యాలు చేస్తారు. వాణిజ్య పంటలు విపరీతంగా లాభాలు తెచ్చిపెడతాయి. స్త్రీలకు చాలా బాగుంటుంది. కుటుంబ బంధువర్గంలో మాటకు విలువ, గుర్తింపు పెరుగుతుంది. మేము చూడగానే ఇతరులకు మంచి గౌరవం ఏర్పడుతుంది. ఆర్థికంగా బలపడదురు. మీ పేరుకు స్థిరాస్తులు ఏర్పడతాయి. బంగారు వస్తువులు, విలువైన వస్తువులు కొంటారు. ఉద్యోగం చేయ వారికి అధికారుల మరణాలతో ప్రమోషన్స్ కూడిన బదిలీలు. వివాహం కాని వారికి ఈ సంవత్సరం తప్పక వివాహం జరుగును. సంతానం ప్రయత్నించే వారికి సంతానం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అవగాహన, ప్రేమ రాగాలు పెరుగుతాయి. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అవుతుంది, సిజేరియన్ కాకుండా. పుత్ర సంతాన ప్రాప్తి కలుగును. గతంలో విడిపోయే దంపతులు తిరిగి కలవడానికి ప్రయత్నిస్తారు, కలుస్తారు కూడా. సుఖమైన జీవితం గడుపుతారు. మొత్తం మీద ఈ రాశి వారికి మంచి యోగకాలమైన సంవత్సరం అని చెప్పవచ్చు. మేధస్సుకు తోడు గ్రహబలం, దైవబలం తోడుగాను అర్ధాష్టమ శని అయినప్పటికీ మిగిలిన గ్రహ బలముల వల్ల ఈ సంవత్సరం మీ జీవితం హాయిగా, సుఖంగా, ఆనందంగా గడిచిపోతుంది. ఇక నక్షత్ర ఫలితాలు పరిశీలిస్తే మూలా నక్షత్రం వారికి విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం. అన్ని రంగాల్లో జాగ్రత్త వహించడం మంచిది. వ్యవసాయదారులకు లాభంగా ఉంటుంది. పూర్వాషాఢ వారికి తొందరపాటు వల్ల ప్రయత్న కార్యాలు చెడిపోతాయి. మేలు కోరే వారిని నమ్మటం మంచిది. శారీరక బలహీనత ఏర్పడుతుంది. వేళ ప్రకారం భుజించుట ప్రాధాన్యం ఇస్తారు. ఫుడ్ పాయిజనింగ్ ఉంటుంది. ఆహార నియమాలు పాటించాలి. పేపరు, ఐరన్, నూనె వ్యాపారులకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఉత్తరాషాఢ వారికి బంధు మిత్రులతో జాగ్రత్తగా మెలుగుట మంచిది. ఇతరుల సహాయ సలహాలకు అవకాశం ఇచ్చుట మంచిది. అనారోగ్య బాధలు ఉంటాయి. కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. బ్యూటీ పార్లర్కు వారికి శుభంగా ఉంటుంది. ఇంకా అధిక ఫలితాలు పొందాలంటే విష్ణు సహస్రనామ పారాయణం. ఈ రాశి అధిపతి గురు గ్రహం మిథునరాశిలో ఉంటాడు. మిథునరాశికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ అధిక శుభ ఫలితాలు వస్తాయి. దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయ స్వామి కానీ, శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆరాధన కానీ, షిరిడి సాయిబాబాను కానీ, గురు చరిత్ర కానీ పారాయణ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. గణపతి ఆరాధన, కొబ్బరి నూనెతో గణపతికి దీపారాధన, రుద్రాభిషేకం నెలకొకసారి, దుర్గా సప్తశ్లోకి పారాయణం ప్రతిరోజు రాహు సంచారం చేసే సమయంలో మంచిది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు, గురు శనివారంలో రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. శివ పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకుంటే అర్ధాష్టమ శని దోషాలు తగ్గుతాయి. శని భగవాన్ అనుగ్రహం లభిస్తుంది. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.